మీడియా మిత్రులందరికీ నమస్కారం. అన్నమయ్య జిల్లా సంబేపల్లి మండలంలో గత ఒక సంవత్సరం నుంచి కూడా ఇక్కడ ఎవరైతే విలేకరులుగా చలామణి అవుతున్న ఈనాడు, ఆంధ్రప్రభ వీళ్ళిద్దరూ కూడా వీళ్ళు ఎవరైతే పేద ప్రజలు అయితే ఎవరైతే ఉంటారో వాళ్ళకి మీకు ఇళ్ల పట్టాలు ఇస్తాం, స్థలాలు ఇప్పిస్తాం, భూమి ఆన్లైన్ ఎక్కిస్తాం, మీకు ఇన్కమ్ సర్టిఫికేట్ వెంటనే ఇప్పుడు అప్లై చేసుకుని స్పాట్లు ఇప్పిస్తాం, క్యాస్ట్ సర్టిఫికేట్లు ఇస్తాం, ల్యాండ్ ఫ్యామిలీ సర్టిఫికేట్ ఇప్పిస్తాం, డెత్ సర్టిఫికేట్ ఇప్పిస్తాం. ఎవరైతే పేదవాళ్ళు ఎవరైతే రెవెన్యూ దగ్గర తెలియని అమాయకులు ఎవరైతే ఉంటారో, ఇలాంటి ముస్లిం వ్యక్తులు, ఇలాంటి ఎవరైతే చదువుకున్న అనామకులు ఎవరైతే ఉంటారో వాళ్ళను ఆసరా తీసుకొని నిత్యం ఎంఆర్ ఆఫీసులతో రెవెన్యూ వాళ్ళతో మాట్లాడుకుని వాళ్ళని బెదిరించుకుంటూ వీళ్ళు చలామణితో బ్లాక్మెయిల్ చేసుకుని లెక్క సంపాదించుకుంటూ అలా సాగుతుండేది. అందులో భాగంగా ఏదో ఒకటి మాకు పని జరగాలనే ఉద్దేశంతో రైతులు కూడా ఏమవుతారంటే ఏదో ఒకటి త్వరగా పని కావాలనే ఉద్దేశంతో వాళ్ళ యొక్క తెలిసిన దోచినంత వ్యక్తితో ఒక విలేకరుల దగ్గరికి వెళ్ళి వాళ్ళు కలవడం జరిగింది. అయ్యా నాకు ఫలాని ఈ ఇంటికి స్థలం పట్టా కావాలి, ఈ పట్టా కోసం నేను చాలాసార్లు అర్జీ ఎంఆర్ఓకి అర్జీ పెట్టాను, మమ్మల్ని పట్టించుకోవడం లేదంటే ఎవరైతే ఆంధ్రప్రభ విలేకరు ఎవరైతే ఉన్నారో రమణ అనే ఆ వ్యక్తికి ఆయన 1 లక్ష రూపాయలు డిమాండ్ చేయడం జరిగింది. ఆ 1,00,000 రూపాయల డబ్బులు అనేది వీళ్ళు తీసుకొని ఆ యొక్క ఎవరైతే అప్పుడున్న ఎంఆర్ఓ మహేష్ బాయ్ ఏమొచ్చేసి మొత్తం కరప్షన్, ఏమో ఎక్కడ వెళ్ళినా కూడా ఈ యొక్క సమయం మనలో ఎంక్వైరీ చేసుకుంటే ఏమైందో ఎన్నోసార్లు నేనే కలెక్టర్ గారికి అప్పుడున్న గిరీష్ గారు ఐఏఎస్ గారు ఆ సార్ గారికి వెళ్ళి నేనే ఎన్నోసార్లు ఎన్నో మీడియాలో ఆమె కంప్లైంట్ చేయడం జరిగింది. సార్ ఏమా ఇక్కడ సమీపంలో ఒకరి భూమి ఒకరికి ఇంకో పేరుతో ఎక్కేయడం జరుగుతుంది, వాళ్ళకు ఎటువంటి ఆధారం లేకపోయినా కూడా ఆమె ఇలా చేస్తుంది సార్, సొంతంగా ఆమె సొంత బిడ్డ ఎవరైతే ఆమె పుట్టిన బిడ్డకు కూడా ఇక్కడి నుంచి ఆమెకు క్యాస్ట్ సర్టిఫికేట్ ఇవ్వడం జరిగింది సార్ అని నేను అర్జీ ఇవ్వడం జరిగింది. ఆమెకు ఎందుకంటే ఆమె సొంత ఊరు ఎక్కడో, కానీ ఆమె ఇక్కడ పని చేస్తుంది. ఆమె ఇక్కడ పని చేస్తే తన బిడ్డకు కూడా క్యాస్ట్ సర్టిఫికేట్ ఇదే మండలం నుంచి ఇవ్వడం జరిగింది. ఇలా ఇచ్చుకుంటూ విలేకరులతో లాబింగ్ చేసుకుంటూ రైతులు ప్రతి ఒక్కరు ఎవరైనా సరే అప్పుడు మొన్న అందరికీ పట్టాలు ఇవ్వడం జరిగింది అనమాట. ఎవరికి భూమి లేని వాళ్ళకి ఎవరికైతే ఉంటే వాళ్ళందరికీ 2 ఎకరాలు పట్టా ఇవ్వడం జరిగింది. ఆ పట్టా ఇవ్వాలంటే ఒక్కొక్క రైతు ఎవరైతే శాంక్షన్ వాళ్ళందరికీ కూడా లెక్కలు డబ్బులు ఇవ్వడం, అలా డబ్బు తీసుకొని వాళ్ళ పట్టా ఇవ్వడం జరిగింది. అలానే జగన్ లేఅవుట్లో మొత్తం ఎవరైతే జగన్ లేఅవుట్లో ఎవరైతే భూమి కోల్పోయి ఉంటారో వాళ్ళకి 20 సెంట్లు మినిమం ఎకరాకి 20 సెంట్లు ఇవ్వమని యాక్చువల్ జీవో ఉందన్నమాట. కానీ ఆ యొక్క లేఅవుట్లలో మనం చూసుకుంటే ఎక్కడ కూడా భూమి కోల్పోయిన వాళ్ళలో 5% కూడా లేరన్నమాట. మొత్తం 99% మొత్తం కూడా వైసీపీ నాయకులు వాళ్ళకే ఆ యొక్క ఇళ్ల పట్టాలు 20 సెంట్లు భూములు కేటాయించడం జరిగిందన్నమాట. ఇలా చేసుకుంటూ ఆమె విపరీతమైన అవా జరిగింది. ఆమె మీద కూడా చాలా ఎంక్వైరీ, చాలా కంప్లైంట్ జరిగింది. అలానే ఇక్కడ మన ఈవెన్ రీసెంట్గా గవర్నమెంట్ భూమిలో గవర్నమెంట్ ఎక్కడైతే భూమి అక్కడ లేఅవుట్లు వేసి బిట్లు వేసి ఉంటే మనం అర్జీ ఇస్తే ఈ విలేకరులు కనీసం పేపర్కి పోయినాయంటే ఈ ఈనాడు కానీ ఆంధ్రజ్యోతి కానీ ఆంధ్రప్రభ కానీ ఈ పేపర్లు ఎక్కడ కూడా అవి మేము ఇచ్చిన కంప్లైంట్ కానీ ఇప్పుడు కూడా చూపిస్తాను. కలెక్టర్ ఇచ్చిన ప్రతి అర్జీ కూడా విలేకరులకు ఇస్తే ఇక్కడ ఉన్న విలేకరులు మొత్తం మీద కరప్షన్గా వాళ్ళకి డబ్బులు ఇస్తే తప్ప పని చేసే స్థితిలో లేరన్నమాట. ఎందుకంటే ఇప్పుడు ఎగ్జాంపుల్ తీసుకుంటే ఆ పెద్ద ఆయన ఈ పెద్ద ఆయన వచ్చేసి 1,00,000 రూపాయలు లెక్క తీసుకొని ఈయన నువ్వు నా లెక్క నాకు ఇవ్వంటే ఈయన వచ్చేసి నీ చేత ఏమైతే చేసుకో, నీ లెక్క నేను ఇవ్వను అని అంటే ఇదే ఎంఆర్ఓ ఇదే విలేకరులు ఇద్దరు కూడా ఇలా చేస్తే అంటే ప్రజలు సర్వీస్ చేయాల్సిన విలేకరులు ఈ విధంగా దౌర్జన్యం తయారు చేసి బ్లాక్మెయిల్ చేసుకుంటూ పోతుంటే అధికారులను కూడా ఏదైనా పని చేయకపోతే వాళ్ళని బెదిరించడం స్టార్ట్ చేస్తారనమాట. ఇలాంటి వీళ్ళ మీద ఆటోమేటిక్గా వీళ్ళకి మేనేజర్కి ఈనాడు మేనేజ్మెంట్కి అయినా రవలం రాజేంద్ర అనే వ్యక్తి కంప్లైంట్ ఇస్తే అయా వాళ్ళు తప్పుంటే చూపించారంటే ఈయనేమో ఈ విలేకరులు ఏమంటారు, మాకు మేనేజరే మా దగ్గర ప్రతి దాంట్లో మాకు వాటా తీసుకుంటున్నాడు అని చెప్పి ఈ మనిషి వీళ్ళు చెప్తున్నాడంట. అంటే ఈ విలేకరులు కూడా ఆ మేనేజర్కి వాటా ఇస్తారంట. ఏం వీళ్ళు ఏం చేసినా కరప్షన్లో ప్రతి దాంట్లో కూడా వాటా కూడా వీళ్ళ పైన అధికారులు ఎవరైతే సపోర్ట్ చేస్తున్నారో వాళ్ళందరికీ వాటా ఉందని చెప్పి వీళ్ళు అంటున్నారు. నిజమో అబద్ధం అనేది పైన ఎవరైతే విలేకరులు ఎవరైతే మేనేజర్ దీనికి జిల్లా హెడ్ ఎవరు ఉంటారో వాళ్ళు వచ్చి పరిశీలించి ఈ యొక్క మండలంలో ఈ విలేకరులు ఏవైతే దందాలు చేస్తున్నారో విచారించి వీళ్ళు ఎవరైతే ప్రజలు సర్వీస్ చేస్తారో వాళ్ళను ఈ యొక్క పరిధిలో సర్వీస్ చేసే పరిధి వాళ్ళకు అవకాశం ఇవ్వాలని చెప్పి ప్రజల సర్వీస్ నిత్యం ప్రజల కోసం పనిచేసే వాళ్ళకు అవకాశం ఇవ్వాలని చెప్పి కోరుతున్నాను. అలానే ఈయన ఉలవల రాజేంద్ర అనే వ్యక్తి, ఈయన నారాయణపల్లి గ్రామం ముద్రవాండపల్లె. ఈయన వచ్చేసి ఆయనకు గత వాళ్ళ నాన్నగారి తరం నుంచి కూడా ఆయనకు ఒక 5-4.5 ఎకరా భూమి ఉంది. ఆ భూమి పక్కన వచ్చేసి కొంచెం పరంబో భూమి ఉంటుందండి. ఎవరైనా పరంబో భూమి ఉంటే ఆక్రమించుకుంటా అంటారు, ఏదో దున్నుకుంటా అంటారు. దున్నుకుంటా అంటే ఆయన మట్టి వేసుకుంటా అంటే దాన్ని ఏం చేశాడంటే నాకు 1,00,000 రూపాయలు లెక్కిస్తావు ఇవా, ఇవ్వకపోతే నీ మీద పేపర్ వేస్తా అని చెప్పి ఆయన బ్లాక్మెయిల్ చేసి నువ్వు నేను లెక్కితే నీళ్ళని ఆయన పేదవాడిని నా డబ్బు ఇల్లని చెప్పేసి 1,00,000 రూపాయలు నేను లెక్కిలని చెప్పేసి ఆ పేపర్ వేసుకోమని చెప్పి పేపర్ వేసుకున్నారు. అంటే ఈయన వెంటనే ఈ జిల్లా ఎవరైతే హెడ్ మేనేజర్ ఉంటో ఆ మేనేజర్ కంప్లైంట్ చేయడం జరిగింది. ఆయన చేసి పట్టించుకుంటామని చెప్పి ఇలానే చదువుకొని పోతున్నారు. అలానే ఈనాడు శివ అనే వ్యక్తి వీళ్ళ భార్య వచ్చి అంగన్వాడీ టీచర్ అయితే ఏమొచ్చేసి పొరపాటున ఏదో ఒకరోజు లేటుగా అటు పోతా అంటారు. మామూలుగా ఇంటికాడ ఉన్నప్పుడు వసతి ఆడవాళ్ళు వసతి ఎట్లా అడ్జస్ట్మెంట్ ఉంటాయి. ఆమె టయానికి పోవాలని ఆడామెకు ఫోటో కొట్టడము బ్లాక్మెయిల్ చేస్తే 3,000 4,000 అప్పుడప్పుడు అయినా 3 నెలలకు ఒకసారి ఆయనకు 2,000 3,000 లెక్కించుకుంటూ ఈయనకు వచ్చే జీతం అరకొర. ఈయన ఒక మధ్యతరగతి కుటుంబం సంబంధించిన చెట్టుపల్లి పంచాయతీలో వాళ్ళ భార్య పనిచేస్తుంది అంగన్వాడీ టీచర్. ఆయన కూడా బ్లాక్మెయిల్. అలానే చికెన్ సెంటర్ అనమాట. భాష ఆయన సంబేపల్లి భాష ఆయన చికెన్ కూడా వారానికి ఆయన చికెన్ ఆయన వాడు వచ్చేది రూపాయలు 2 రూపాయలు. ఆ చికెన్ సెంటర్ గారు కూడా విలేకరులు ఆయన చికెన్ కొట్టికపోతే ఆయన కూడా బ్లాక్మెయిల్ చేసి నీకేదో ఒకటి ఏదో ప్రతి షాపులో కూడా చిన్న చిన్న అవతవకలు ఉంటాయి, ప్రతిదీ కూడా ఏముండదు. కానీ ఇవన్నీ కూడా దందాలు చేసుకుంటూ ఈ విధంగా పోతున్నారు. దయ ఉంచి ఇప్పటికైనా సరే దీనికి ఎవరైతే ఈనాడు విలేకరులు కానీ, ఆంధ్రజ్యోతి కానీ, ఆంధ్రప్రభ కానీ, ఈ విలేకరులు ముగ్గురు కూడా గమనించుకొని వీళ్ళు నిజంగా మా ప్రజా సర్వీస్ చేసే వాళ్ళైతే ఎప్పుడు కూడా మేము ఎన్నోసార్లు మేము చేసిన కార్యక్రమాలు, నేను BJP OBC Morcha Annamayya district president, నేను ఎన్నో కార్యక్రమాలు నేను వీళ్ళకి వాట్సాప్ పెట్టింటా, అన్నీ చేసింటా. వీళ్ళకి వచ్చేసి ఫిజికల్గా రమ్మన్నా కూడా వీళ్ళు రారన్నమాట. ఇప్పటికైనా సరే ఎవరైతే దీనికైతే ప్రతినిధులు ఎవరైతే ఉన్నారో వీళ్ళకి ఎవరైతే వీళ్ళు సపోర్ట్ ఉన్నారో వాళ్ళందరూ గమనించి మీకు చెడ్డ పేరు వస్తుంది. నేను మళ్ళీ చెప్తున్నా, ఈ విలేకరులకు ఎవరైతే హెడ్ ఉన్నారో వీళ్ళు విలేకరుల పేర్లు పదవి పెట్టుకుని అడ్డపెట్టుకుని పని చేస్తున్నారు తప్ప నిజంగా సర్వీస్ చేయడం లేదు. వీళ్ళు ఎక్కడ కూడా దందాలు, వీళ్ళకి ఏ విధంగా ఆధిక్యం వస్తుంది, వీళ్ళు ఏ పని చేయాలన్నా ఎక్కడ చేయాలన్నా ప్రతిదీ కూడా ఇక్కడ విషయాలు అక్కడ అక్కడ చేరవేసుకుంటూ వీళ్ళు నిత్యంగా ప్రజలు ఇబ్బంది పడుతుంటే ఆ ప్రజల కోసం పోవడంలే, వీళ్ళకి డబ్బులు కావాలంతే, మీద ఎవరు ఎట్టమైన ఇబ్బంది లేని ధోరణులు ఉన్నారు. కాబట్టి మేము చెప్పింది నిజమా అబద్ధం మీరు విచారించుకొని నిజమైన ప్రజలు సంబేపల్లి మండలంలో నిజమైన విలేకరులకు ప్రజా సర్వీస్ చేసే ప్రజా నాయకులు ఏ విధంగా ఉంటారో, అధికారులు ఏ విధంగా ప్రజల కోసం పనిచేస్తారో అదే విధంగా అదే రీతిలో విలేకరులు పనిచేస్తేనే ప్రజలు డెవలప్ అవుతారని చెప్పేసి ప్రజలు కూడా ధైర్యంగా ఆఫీస్కి వెళ్తారని చెప్పేసి సభాముఖంగా విలేకరుల మిత్రులుగా నేను తెలియజేస్తున్నాను. దయవుంచి ఇప్పటికైనా సరే ఈ విలేకరులకు తగిన బుద్ధి చెప్పి మంచి విలేకరులు ప్రజలు సర్వీస్ చేసే విలేకరులు పెడతారని చెప్పి ఆశిస్తూ ఈ యొక్క ఇలాంటి పేద రైతులకు న్యాయం చేయాలని చెప్పి ఆ విలేకరుల మీద ఇద్దరి మీద చర్య తీసుకోవాలని చెప్పి కూడా నేను పత్రికా ప్రకటన ముందర నేను తెలియజేస్తున్నాను. సంబేపల్లి మండలంలో ఉన్న విలేకరులు ఆంధ్రజ్యోతి, ఆంధ్రప్రభ, ఈనాడు వీళ్ళు ముగ్గురు కూడా చేస్తున్న అరాచకాలు ఇవన్నీ కూడా ప్రతిదీ కూడా నేను ఎన్నోసార్లు ఒక ఏదైనా ఒక పెట్టినా కూడా వీళ్ళు ఏదైనా ఒక news పెట్టినా కూడా news కూడా వేరు అనమాట. వీళ్ళకి ఏదైతే వీళ్ళకి అనుకూలంగా ఎవరైతే సపోర్ట్ చేస్తారో వీళ్ళకి అడిగింది చేస్తారో వాళ్ళ పేపర్లు మాత్రం పేపర్లు పడతాయి. ఎవరైనా ఒక మీటింగ్ వచ్చింటారు, మీటింగ్లో వచ్చినా కూడా వాళ్ళు ఎవరు సంప్రదించరు. ఇట్లాంటి రైతులు కూడా వీళ్ళు వచ్చేసి వాళ్ళు ఏదైనా సన్నవాళ్ళు ఉంటే వాళ్ళకి ఆఫీసులు నిత్యం గమనించండి. విలేకరులు ఎక్కడ ఉంటారంటే ఆఫీసుల్లో ఉంటారు. విలేకరులు ప్రజలు ఏ గ్రామాల్లో ఏం జరుగుతుందో ఎంక్వైరీ చేసుకోవాలా.
అంటే మీ వార్తలు వేరే అని చెప్పని విలేకరులపై ఆరోపణ చేస్తారా?
వార్తలు కాదు, ఇక్కడ ప్రత్యేకంగా నేను ఇక్కడ సాక్ష్యం చూపిస్తున్నా. మీరు ఇటు అంటారని చెప్పి విలేకరులు అంటారు, ప్రత్యేకంగా ఇక్కడ మీకు ప్రతినిధులను పెట్టి రైతులను పెట్టి చూపిస్తున్నాం.
సరే
అంటే నేను దాంతోపాటు ఇది కూడా తెలియజేస్తున్నా. అంటే ఈ విధంగా చేస్తున్నారు వీళ్ళు, నిత్యం వన్ సైడ్ వాళ్ళు ప్రజల పక్కన నిలబడలేదు, వేరే పక్కన వీళ్ళు డబ్బులు ఇస్తే ఏమైనా చేస్తున్న టైప్లో ఉన్నారు తప్ప ప్రజల కోసము ప్రజల పక్కన నిలబడి ప్రజలు న్యాయం చేయాలని ఆలోచన లేరని నేను చెప్తున్నా.
వాళ్ళ పేర్లు చెప్పండి.
ఇప్పుడు మీరు
ఈనాడు, ఆంధ్రజ్యోతి, ఆంధ్రప్రభ వీళ్ళు ముగ్గురు ఈయన 1,00,000 రూపాయలు లెక్కించింది ఆ పేపర్ వాళ్ళకి. ఈనాడు పేపర్కు ఆంధ్రజ్యోతి ఆయనకు పేపర్ లెక్కించి నాకు ఇంటి పట్టా ఇమ్మని చెప్పి వీళ్ళిద్దరు చెప్పారు. వీళ్ళిద్దరు చెప్తే న్యాయం చేయలే. న్యాయం చేయకపోతే నువ్వు చెప్పే విధంగా.
పెద్దయినా ఏం జరిగింది పెద్దాయన?
అంటే
సంబేపల్లె మండలము, ఇది నామాలపట్ట మాదే. ఇది నేను డబ్బులు ఇచ్చింది ఏదైతే ఇలేకర్ రమణకే, ఆంధ్రప్రభ ఇలేకర్ రమణ వెంకటరమణ ఇంటి పట్ట ఇప్పిస్తానని తీసుకున్నాడు.
ఏందానికి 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 ఇచ్చిన ఆయన విలేకరికి ఎందుకు ఇచ్చిన? నువ్వు ఆఫీసర్కి కదా ఏదైనా పని జరిగిందా?
ఆఫీసర్ల ద్వారాతో ఇప్పిస్తానని తీసుకున్నారు సార్. అది ఆయమ పటా ఏమో ఇచ్చేసింది. ఇచ్చి ఆయమన కొలసనే రానివ్వడం లాడికి ఈ రాజకీయ ఒత్తిడితో రాలేకపోయినాడు.
విలేకరులు ఏ సంబంధం?
రాలేక మళ్ళా డబ్బులు రిటర్న్ ఇచ్చేసింది. ఇచ్చేసినాక నాకు ఫోన్ చేసినారు రమణ, డబ్బులు వెనక్కి తీసుకున్నా, నువ్వు ఇదే డబ్బు ఎత్తుకొని పోయి కోర్టుకు పోన్నాడు.
కోర్టు దేనికి?
అంటే మనకు డీఫారంగా అది కోర్టుకు పోయి నువ్వు నీ ఎగసారి నువ్వు పడుకో అని చెప్పినాడు. చెప్పిన తర్వాత కోర్టుకు కూడా పోయినా సార్. మళ్ళీ డబ్బులు అడిగితే ఏమన్నా నేనింటే ఏమైతుంది చేసుకోపో,
డబ్బులు ఎవరికి ఇవ్వని ఇచ్చినావు నువ్వు? డబ్బులు ఎందుకు ఇచ్చినావు 1,00,000 రూపాయలు?
ఇంటి స్థలం పట్టా కోసమా,
నువ్వు అర్హును అయితే డబ్బులు ఎందుకు ఇవ్వాల్సి వచ్చింది?
నానింటి కాకనే
1,00,000 రూపాయలు ఎందుకు ఇవ్వాల్సి వచ్చింది? గవర్నమెంట్కి ఇంటికి 1,00,000 రూపాయలు నువ్వు ఎందుకు ఇవ్వాల్సి వచ్చింది?
అంటే నా అనుభవంలో ఉన్నది పట్టా పెట్టిమని అడిగినా సార్. అయితే 50,000 రమణ
ఎవరు చెప్పినారు ఏమని డబ్బులు ఏమని నిన్ను? వాళ్ళకి ఎవరికి ఇవ్వన్నాడు?
ఎంఆర్ఓ గారికి ఇది వీళ్ళకే రెవెన్యూ వీళ్ళకి ఈఆర్ఓలకు వాళ్ళకి వీళ్ళకి వల్ల ఖర్చు అవుతుంది.
అంటారు నువ్వు చెప్పయ్యా.
ఏఎంఆర్ఓ ఏఎంఆర్ఓ.
ఆయన పేరు నాకైతే అదే Maheshwari Madam sir, Maheshwari madam.
మేము మహేష్ మేడమా? Madam
ఉందామా ఇప్పుడు?
లేదులే, ప్రజెంట్ లేదులేమో.
లేదు సార్, మారిపోయింది.
మీకు అలాంటిది ఏదైనా పట్టా అలాంటిది ఏదైనా అవసరం అయితే విఆర్ఓని కన్సర్న్ అవ్వాలా? విలేకరిని మీరు ఎందుకు అప్రోచ్ అయ్యారు?
కలిసినాం సార్, అదే పట్టా కోసమే
ఎందువల్ల?
తీసేసినాడు అది, ఆఫ్ చేసినాడేమో.
కలిసినాం.
ఇది
ఓకే పెద్ద, ఇప్పుడు ఏం కావాలి నీకు?
నా డబ్బులు నాకు తిరిగి ఇమ్మని అడిగితే ఇవ్వలేదు సార్. నా డబ్బులు నాకు ఇప్పేవాళ్ళ అంది.
యాడికి వచ్చినావు ఇప్పుడు ఈరోజు? యాడికి వచ్చి ఏం చేసావు నువ్వు?
ఈ కలెక్టర్ దగ్గరికి పోయినాము, ఎస్పీ దగ్గరికి పోయినాము, తర్వాత సంబేపల్లి పోలీస్ స్టేషన్కి వచ్చినాము. ఆడ అర్జీ ఇచ్చినాము, ఏడ అర్జీ ఇచ్చినాము.
ఏమని అర్జీ ఇచ్చినావు?
అదే నా డబ్బులు రిటర్న్ ఇప్పేయమని.
డబ్బులు ఇచ్చేస్తే కేసు రిటర్న్ తీసుకుంటావా?
నా డబ్బులు తీసుకుంటే ఇచ్చేస్తా,
కేసు రిటర్న్ తీసుకుంటావా?
ఉండేది వాస్తవమే కదా
అంటే ఈయన సన్నవాడు, తెలియని
ఇంకంతే కదా.
అది.
ఇంక నేను కేసు వ్యవహారాలు పెట్టుకొని ఆడికి పోయి ఈడికి పోయి 2 ఆవులు ఉన్నాయి, 5 వస్తాయి.
వ్యక్తులు. వీళ్ళు కూడా ఏంటంటే ఇలాంటి వ్యక్తులకు ఏం తెలియదు, అమాయకులు. నువ్వు మాట్లాడు,
ఆడ ఎకరం మన్ని ఆడుకున్నావు, నీళ్ళు లేవు.
సరే ఉండియా.
నువ్వు మాట్లాడు.
అర్థం కాని క్వశ్చన్లు అడుగుతావు.
సంబేపల్లి మండలం,
ఉండు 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 పెద్ద, ఉండు పెద్ద,
అర్థం అడుగు.
దించు దించియా
ఓకేనా?
డబ్బులు ఇచ్చి రిటర్న్
ఒక్క సెకండ్.
సంబేపల్లి మండలం, నారాయణపల్లి గ్రామం, ముద్దినేని వాళ్ళపల్లె, 404 సర్వే నెంబర్లో మా పెద్దవాళ్ళు ఇప్పుడు ఒక తరం అయిపోయి ఉంటుంది.
తీసుకోవాలంగా.
ఆ కుంట మిట్ట భూమి దున్నుకుంటా ఉన్నాం, సాగు చేసుకుంటా. దాని ఇవి డిమాండ్ చేసి ఈ లేకరు వచ్చి 1 లక్ష రూపాయలు ఇస్తే మేమేం పేపర్కి వేయము, శివ ఈనాడు శివ అని చెప్పినాడు.
ఏ విలేకరా?
ఎందుకు 1 లక్ష రూపాయలు ఆయన ఎప్పుడో దున్నుకుంటా దోక్కుంటా ఉన్నావు దానికి ఇచ్చేదని మేము, లేకపోతే పేపర్ స్టేట్మెంట్ ఇస్తాము, ఎంఆర్ఓ కంప్లైంట్ ఇస్తాము, కుంట ఎడదొక్కిస్తాము అన్నారు. సరే ఓకే పోయి దొక్కించుకోపోండి అని చెప్పినాము. సరే అట్లే పేపర్ స్టేట్మెంట్ ఇచ్చాడు, కుంట మామూలుగా నెంబరాలు పుడిచి ఎడదొక్కిచ్చాడు. మేము డబ్బులు ఇవ్వలేదు, మాకు సమస్య పెట్టినాడు, అది బాగా ఇబ్బంది. అదంటే ఒక తరం అయిపోయింటుంది మా పెద్దవాళ్ళ కాలం అంటే అది ఒక సమస్య. 2019లో అడిగినా ఇట్లే 2 బిల్డింగ్లు శాంక్షన్ అయినాయి. డబ్బులు వచ్చేటప్పుడు నా డిఫారాలు లేవు ఇంటికని హౌసింగ్ బోర్డు గాడికి పోయేసి ఆయన బెదిరించి నువ్వు ఎట్లిస్తావు, ఆ ఇతనికి చిల్లర డబ్బులు ఇవ్వలేదని మేము ఆ రోజు ఇంటికి ఇవ్వలేదని ఆడి పోయి బెదిరించి మీ డిఫారాలు చెప్పి అంటే నా దగ్గర ఉండేది పక్కన ఉన్నాయి వేరే ఇంటి, కాకపోతే ఆ ఇంటి లేవు, ఈయన డబ్బులు ఇవ్వలేదని ఆ రోజు బిల్డింగ్లు రెండు మాకు శాంతం లేకుండా అయిపోయినాయి పోయినాయి. అది ఒకటి. మళ్ళా బోరుకు నీళ్లు పంచాయతీ నీళ్ళు ఒకటి ఉన్నది, అది రానీకన్నా కూడా మాకు కంప్లైంట్ ఇచ్చా కూడా ఎంఆర్ ఆఫీస్లో వచ్చి ఆడి కూర్చో అడ్డపడినాడు. అది మేము మళ్ళీ హెడ్ ఆఫీస్కి ఫోన్ చేసాము. హెడ్ ఆఫీస్కి ఫోన్ చేస్తే ఆయనతో మాట్లాడినా కూడా నేను మాట్లాడి సాల్వ్ చేస్తానన్నాడు. ఫోటో పెట్టినాము ఆయనకు హెడ్ ఆఫీస్కు, అన్ని సాల్వ్ చేస్తాను, ఆ పిల్లలు మాట్లాడతా మీరు ఏమి బాధపడద్దులే అన్నాడు. సరే నువ్వు ఏది చేయలే, మా 3 సమస్యలు ఇబ్బంది పెట్టినాడు అబ్బాయి. అది మాకు న్యాయం కావాలి.
ఇప్పుడు ఏం కావాలని కోరుకున్నారు మీరు?
ఇప్పుడు డబ్బులు ఇవ్వలే మేము అడిగినా ఇప్పుడు 3 నెలలు అయింది, డబ్బులు ఇవ్వలేదండి.
కాదన్నా, మీరు డబ్బులు ఇచ్చి ఎన్ని రోజులు అయింది? డిమాండ్ ఇచ్చి ఎన్ని రోజులు అయింది? ఎన్ని రోజులు నుంచి చేస్తున్నావు ఈ రోజులు?
మమ్మల్ని అడిగే కొంచెం అర్థమైంది, అడిగినాడు మేము ఇవ్వలేదని మాకు ఈ పని చేసినాడు అంటానా, డబ్బు ఇచ్చినాడు.
మీరేమైనా పోలీస్ కంప్లైంట్లు ఏమైనా పెట్టినారా?
అది పరంపోగ భూమికి ఎట్లా పెడతావు, అది పరంపోగ ఆస్తి.
అంటే మీకు ఎందుకు చెప్పి తెలియజేస్తున్నామంటే ఇలాంటి పనులు ఇలా మనిషి చేస్తున్నాడు, ఇలాంటి విధంగా చేస్తున్నాడు ఉద్దేశం తెలియజేయడానికి బాధితులు వీళ్ళంతా.
అవును, ఇన్ఫర్మేషన్ చేస్తున్నా మీరు అడిగే క్వశ్చన్ ఉండు, మీరు అడిగే క్వశ్చన్ అది గవర్నమెంట్ ల్యాండ్.
సరిపోయింది చాలు.
ఈయన ఇలా ఆయన ఇచ్చినాడు, ఈయనను బెదిరించినాడు డబ్బులు ఇవ్వని, ఈయన ఈలేదని.
ఏది అంగన్వాడీ బాధితుడేడి?